దుర్గా దేవి ఐదో రోజు శ్రీ మహాలక్ష్మి రూపం. నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలో శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా ఐదో రోజు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి ఈ నవరాత్రి ఐదో రోజు శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి దుర్గాదేవి శ్రీ స్కందమాతగా పూజలు పొందుతారు. ఈ స్కందమాతను శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా కూడా ఆరాధిస్తారు. శ్రీ మహాలక్ష్మి రూప లక్షణాలు. అమ్మవారు కమలాసనంపై కూర్చొని ఉంటారు. ఒక చేతిలో పద్మం, మరో చేతిలో స్కంద కుమారుని కార్తికేయుడు ను ధరించి ఉంటారు. భక్తులకు అభయహస్తంతో కటాక్షం చేస్తారు. ఈ రూపాన్ని చూసిన వారికి శాంతి, కరోనా, భక్తి, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. ప్రత్యేక పూజ విధానం. ఐదో రోజు అమ్మవారిని కమల దళాలు, ఎరుపు లేదా పసుపు పువ్వులతో ఆరాధిస్తారు. పాలు, పాయసం, బెల్లం వంటివి నైవేద్యంగా సమర్పించడం శ్రేష్టం. దీపారాధన చేసి మహాలక్ష్మి స్తోత్రాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు చదవడం శుభప్రదం. మహాలక్ష్మి పూజ వల్ల కలిగే ప్రయోజనాలు. ఆర్థిక స్థిరత్వం, ధన సంబంధమైన ఇబ్బందులు తొలగి సంపద, సౌభాగ్యం కలుగుతాయి. కుటుంబ ఐక్యం, ఇంటిలో శాంతి, సఖ్యత, సంతోషం పెరుగుతాయి. సంతాన లాభం, సంతాన సుఖం కోరేవారికి ఆశీర్వాదం లభిస్తుంది. అవరోధాల నివారణ, వ్యాపారం, ఉద్యోగం, చదువుల్లో అడ్డంకులు తొలగుతాయి. మహాకటాక్షం, భక్తి, దయ, కరుణ, జ్ఞానం పెరిగి దైవానుగ్రహం పొందుతారు. కాబట్టి నవరాత్రి ఐదో రోజు మహాలక్ష్మి రూపిణి దుర్గామాతను ప్రత్యేకంగా ఆరాధిస్తే సంపద, శాంతి, సంతోషం కలుగుతాయని శాస్త్రోక్త విశ్వాసం ఉంది.